దుష్ప్రచారాలు మానుకొని గ్రామ అభివృద్ధికి తోడ్పడాలి. గణేకల్ గ్రామ బీజేపీ నాయకులు. ఈ నాయకులు మాట్లాడుతూ ఆదోని మండలం గణేకల్లు గ్రామ బుక్ కీపర్గా పనిచేస్తున్న నాగవేణిని కొనసాగించాలని సోమవారం సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు పొదుపు మహిళలు ధర్నా చేసిన దానిని బీజేపీ నాయకుల భార్యలు పాల్గొన్నారు అని ప్రత్యేకంగా చూపిస్తూ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం మానుకోవాలని, అది మహిళలకు సంబంధించిన విషయమని, అన్ని పార్టీలకు చెందిన పొదుపు మహిళలు పాల్గొంటే why BJP ముసుగులో ధర్నాలు ధర్నా చేశారని విడ్డూరంగా ఉందన్నారు. కేవలం ఎమ్మెల్యే పార్థసారథి వల్ల గ్రామ అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక ఇలాంటి దుష్ప్రచారాలను చేస్తున్నారని, ఎన్ని దుష్ప్రచారాలు చేసినా ఒరిగేదేం లేదని, నీ పని కేవలం చిచ్చులు పెట్టడమేనని, నీ వల్ల గ్రామం అభివృద్ధి కుంటుపడుతుందని, ఇప్పటికైనా అలాంటి పనులు మానుకుని గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని అన్నారు. ధర్నా కార్యక్రమంలో ఎవరూ కూడా జెండాలు పట్టుకుని పాల్గొనలేదు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు మరలా చేస్తే సహించేదే లేదని ఆయన మండిపడ్డారు. సిపిఎం, టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలకు చెందిన తదితరులు కూడా హాజరయ్యారని, కేవలం బీజేపీ నాయకుల భార్యలు మాత్రమే హాజరైనట్లు సోషల్ మీడియాలో ప్రచారం చేయడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఇలాంటి చిచ్చులు పెట్టే వారిని ఐటీడీపీ మండల అధ్యక్షులుగా ఎలా కొనసాగిస్తారని, ఇలాంటి వారిని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు.
అదే వైసీపీ వాళ్ళ గురించి ఒక్క విషయం పెట్టలేదు కదా. ఇదే కుటుంబంలో ఉండి అంటే మా సార్ గారిని చాలా తప్పు పట్టేయాలనే చూస్తున్నావు నువ్వు, పార్థ సార్ గారిని. మా ఎమ్మెల్యే అంటే మీకు గిట్టడం లేదు, మంచి పనులు చేస్తే ఓర్చడం లేదు మీరు. గత
నమస్కారం సార్ అందరికీ. నేను బీజేపీలో కొండయ్య, 10 సంవత్సరాల నుంచి ఉన్నాను. నిన్న ఏదో పొదుపు ఆడపిల్లలు అందరు పోయినారు. మహిళలకి మాకి పార్టీకి ఏం సంబంధం లేదు. ఐటీడీపీ విరూపాక్షి దాన్ని ఏదో ఇలా చేసి మమ్మల్ని ఏమో ఎత్తిపొడడము. అన్ని పార్టీలు ఉన్నాయి సార్, ఒకే పార్టీ ఏం కాదు, అన్ని పార్టీలు ఉన్నాయి ఊర్లో, అన్ని పార్టీలు ఉన్నాయి. ఆయన ఏదో చేస్తాడు. వచ్చినారు సార్ అంటే ఆ 20 ఏళ్ళ నుంచి ఆయన ఉంది, అన్ని పార్టీల్లో ఉంది సార్, అన్ని పార్టీల్లో. టీడీపీ ఉన్నప్పుడు ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ అన్నిటిలో ఉంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సంవత్సరం అయింది ఉంది. ఈ నెల నెల ఎట్లా పోతుండారు అట్లే పోతుండారు. ఆయన ఏదో నన్ను తీస్తారని ఏడ ఉందో మాకు తెలియదు. అది మహిళలకి పార్టీకి ఏం సంబంధం ఉంది సార్? మహిళలు ఏటికి పిలిస్తే అటుకి పోయి ఉంటారు, మీకేం చెప్పలేదు మాకు. ఆయన ఏదో చేస్తాడు, 20 లక్షలు పని ఇచ్చినారు, పని చేస్తుంటే ఇచ్చింటాడు ఎమ్మెల్యే. కూటము అందరు కలిసే ఇచ్చినారు సార్, కూటమిలో ఎమ్మెల్యే. ఆయన 14 లక్షలు చేసినాడు కిష్టమక్త తెచ్చుకొని, అన్నోళ్ళని కాదని కిష్టమక్త తెచ్చుకొని 14 లక్షలు ఆయన చేసినాడు. రెండో విడత మాకు వచ్చి అంటే కూటమిలానే 20 లక్షలు నా పేరు మీద వచ్చింది. మేము చేసినాం సార్, మంచిగా చేసినాం, ఊరికి అభివృద్ధినే చేసినాం సార్. మాకేమి కోరిక, మంచిగా ఉండాలనే కోరిక సార్. ఆయన ఏదేదో చేసి ఊర్లో రచ్చగొట్టి వాళ్ళు ఈడు ఉండారు, ఈడు ఆ పార్టీలో ఉండారు, ఏమేమో రచ్చగొడతారు సార్. అట్లా ఆయన ఏది యా టీడీపీ అయినా ఏం చేయలేదు. ఐటీడీపీ అంటాడు, మంచిదే, కూటమిలో పని బాగా చేసుకోవాలి కదా సార్.
ఎప్పుడు వైసీపీ వాళ్ళతో తాముండేది, మమ్మల్ని ఎందుకు కట్టేది. నేను 10 సంవత్సరాలు అయింది సార్ బీజేపీలో ఉండి, ఎక్కడ తప్పు లేదు, ఎక్కడ 10 రూపాయలు తినింది లేదు. పార్టీకి పని చేస్తాము నమ్మకంతో 20 లక్షలు ఇచ్చినారు సార్, పని చేసినా నేను అంతే. నిన్న అందరూ పోయినారు కదా సార్, టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, సిపిఎం వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు కూడా ఒకరు ఇద్దరు పోయినారు. మహిళలు అంటే మా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు, పార్టీకి ఏం సంబంధం సార్, మాకేమైనా సంబంధం ఉంది? మహిళలు మా వాళ్ళు చూసుకుంటారు. మామే చేస్తామన్నట్లు చేస్తారు సార్ ఆరోపణలు. సార్ ఇరుపక్ష వల్లే అన్ని చెడుపు సార్, ఏ పని కాలేదు. ఏడన్నా గిల్ల పెట్టాలనే చూస్తాడు, ఈడకి పెట్టేది వాళ్ళకి పెట్టేది, ఎక్కడ తిరిగి తాను తప్పుకొని పెట్టాలంటాడు, ఎక్కడైనా గిల్లే. అప్పుడు ఊకే ఒక ఏదో పిలేసాడు అని ఇద్దరు ఊర్లోన ఒకే పార్టీలో ఉండి కూటమిలో వాళ్ళే కొట్లాడరి, ఒక దగ్గర కూడా బాగుండలేదు సార్. ఇట్లా ఆయన్ని మరి ఐటీడీపీ పెద్ద మనిషి చేసినారు పెద్దలు కూడా, అట్లా ఆయన్ని తొలగించేయాల. ఈ కూటమి కదా సార్, కూటమి అన్నాక బాగుండాలి. మేమెందుకు, మేము ఏమైనా మాట్లాడగలము, పేపర్కి ఇవ్వగలము. మాకంటే చదువు లేకుండా మా అబ్బాయి చదివినాడు, సోషల్ మీడియాకి అన్ని పెడతాం. ఎందుకంటే ఆయన నిన్న ఇచ్చినాడు, రేపు మేము ఇట్లా పెరిగితే గలాట్లు అవుతామని సైలెంట్ ఉన్నాం. కానీ ఆయన ఏమో ఉద్ధరించిన వాళ్ళకి చేస్తాడు సార్.
మీ పేరు?
Kondaiah sir, BJP Kondaiah sir, Ganekal sir, Ganekal.
ఏ ఊరు?
Ganekal Virupakshi book keeper వెనక అందరూ వచ్చినారు, అన్ని పార్టీలు. బీజేపీ వాళ్ళని చెప్పడం చాలా తప్పు. ఆల్ పార్టీలు వచ్చినారు, టీడీపీ ఉంది, జనసేన ఉంది, వైసీపీ ఉంది, సిపిఎం ఉంది. మా వాళ్ళకి వస్తే సపరేట్ సున్నా చూస్తే చూపించడం చాలా తప్పు అయింది. గణకల్లు ఇరపొచ్చి ఎప్పటికైనా కూడా ఆయనే రొంకు పెట్టేది ఊర్లోన ప్రతి ఒక్క విషయంలోన. ఆయన ఐటీడీపీ నుంచి తప్పుకోవాలి. మేము బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. పెద్దోళ్ళకంతా ఊకే రొంకులు పెట్టే దాంట్లో ఉంటాడు ఎప్పుడైనా కూడా. ఆయన ఎప్పుడైనా కూడా ఈ చిచ్చులు పెట్టే విషయంలో చాలా తగ్గల. గ్రామం అభివృద్ధి అవుతుంది అప్పుడు. ఇతరుల నుంచి రోడ్ అవ్వలేదు, సీసీ రోడ్లో. మా పార్థసారథి గారు వచ్చినారు కాబట్టి కూటమిలోన మా గణేకల్ గ్రామంలో అంగన్వాడీ నుంచి లక్ష్మమ్మ గుడికి సీసీ రోడ్ వేసినాం. నువ్వు ఒకసారి వేసుగా చూపి అభివృద్ధి అయ్యి ఊరికే. నువ్వు ఏమి చేయకుండా మా పైన బురద చల్లడం చాలా తప్పు. నువ్వు ఇప్పటికైనా తగ్గి ఉంటావంటే సరిపోతుంది. ఎప్పుడైనా కూడా మాట వెళ్తే ఐటీడీపీ అంటావు, ఐటీడీపీ అంటే చేసి చూపి. ఒకసారి ఏమో అక్క దగ్గర పోయినావు, అక్క దగ్గర పోయి రోడ్ చేసినావు. అంతకుముందు ఏం చేసినావు నువ్వు? ఏం చేయలేదు. ఎవరికి ఏం చేయవు. ఎవడో 5,000 ఇస్తే వాడిని పోయి చేసి వచ్చేది, ఈడు పోయి 500 ఇస్తాడంటే వానికి పని చేసి వచ్చేది. ఇట్లా పెట్టినావు నువ్వు. రోజు డబ్బులు రావాలి నీకు. లేకుంటే ఏ మామ వంద పైపర్ సరిగలేదని పోయి చెప్పుడుమో, ఏ మామ నీ ఆ యొక్క ఈరోజు వచ్చిపోవడానికి పోయింది, ఇట్లా సాడని చెప్తున్నావు నువ్వు. నీకు ఏ రోజేమి ఏ ఊరు బాగుండిలా అని అనుకున్నావా? కూటమిలో ఉన్నాం కదా, మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తావు నువ్వు? మనమంతా ఒకటే కదా. ఎక్కువ తక్కువ ఉంటే ఏదైనా మాట్లాడుకోవాలా? అదే వైసీపీ వాళ్ళ గురించి ఒక్క విషయం పెట్టలేదు కదా. ఇదే కుటుంబంలో ఉండి అంటే మా సార్ గారిని చాలా తప్పు పట్టేయాలని చూస్తున్నావు నువ్వు, పార్థ సార్ గారిని. మా ఎమ్మెల్యే అంటే మీకు గిట్టడం లేదు, మంచి పనులు చేస్తే ఓర్చడం లేదు మీరు. గతంలో ఒక్కసారైనా సీసీ రోడ్ వేసినారా? లేదు. ఈసారైనా 20 సంవత్సరాలు అయినా మా సార్ వచ్చినాడు కాబట్టి 2 రోడ్లు అయిపోయా. ఎన్ని పార్టీలు కలిసినా గణేకల్లో రోడే లేదు, సీసీ రోడ్. ఇప్పుడు కుటుంబం వచ్చింది కాబట్టి మేము వేసినాం 20 లక్షలు పెట్టి పార్థి సార్ గారి వల్ల. దగ్గరకు పోయి 14 లక్షలు రోడ్ వేసా. మరి ఏమంటాడు? ఐటీడీపీ అంటాడు. మరి ఇది అమ్మ టీడీపీ? ఇదేంటే నీవైతే 2 రకాలు, మాదైతే అసలు లేదా? ఎవడయ్యా నీకు చెప్పింది ఈ డైలాగ్? ఇది ఎప్పుడైనా కూడా తగ్గల్లా. ఊర్లో స్విచ్లు పెట్టే విషయం వద్దు. ఈ గలాటే పెట్టేది నువ్వు నేర్చుకునొద్దు. నువ్వు ఇప్పటికైనా తగ్గల్లా, దయచేసి చెబుతున్నా. గ్రామం బీజేపీ చిన్న కొండయ్య నా పేరు.